రూబీ సూర్యునికి సంబంధించిన రత్నం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి రూబీ అదృష్టాన్ని, సంపదను, విజయాన్ని అందిస్తుంది. ఈ కథనంలో రూబీ ధరించే రాసులు, ప్రయోజనాలు, ఎలా ధరించాలో తెలుసుకుందాం. చాలామంది ఏ సమస్య ఉండకూడదని రత్నాలను, రంగురాళ్లను ధరిస్తూ ఉంటారు. వీటి వలన సమస్యలు తొలగిపోతాయని భావిస్తారు. వాటిలో రూబీ కూడా ఒకటి. రూబీ సూర్యగ్రహానికి సంబంధించినది. సూర్యుడు ఆత్మవిశ్వాసం, కీర్తి, విజయం, ఆరోగ్యాన్ని అందిస్తాడు. ఒకరి జాతకంలో సూర్యుడు స్థానం బలహీనంగా ఉంటే వారు విజయాన్ని సాధించలేరు. ఆత్మవిశ్వాసం కూడా వారికి తక్కువగా ఉంటుంది. కీర్తి రాదు. ఆరోగ్యం కూడా ఉండదు. రత్నశాస్త్రం ప్రకారం అటువంటివారు రూబీని ధరించడం వలన సమస్యలు ఏమీ ఉండవు. రూబీని ధరించడం వలన ఎలాంటి లాభాలు కలుగుతాయి? జ్యోతిష్య నిపుణులు రూబీని ధరించడం వలన కలిగే లాభాలను వివరించారు. హృదయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో ఉన్నవారు రూబీ రత్నాన్ని ధరిస్తే విజయాన్ని, అనేక అవకాశాలని పొందవచ్చు. ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. కీర్తిని పొందవచ్చు. ఈ రాసుల వారికి రూబీ అదృష్టాన్ని తీసుకువస్తుంది. మేషరాశి, సింహరాశి, ధనుస్సు రాశి వారు రూబీని ధరించడం వలన అనేక లాభాలని పొందవచ్చు. అదేవిధంగా సూర్యుడు అధిక లేదా సానుకూల స్థానంలో ఉంటే ఆ వ్యక్తులు రూబీని ధరించవచ్చు. కన్య రాశి, మకర రాశి, మిథున రాశి, తులా రాశి, కుంభరాశి వారు రూబీని ధరించడం మంచిది కాదు. ఒకవేళ ధరించాలంటే జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. రూబీ ధరించే ముందు జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం. సరైన సూచనలతో రూబీ మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావచ్చు.